Welcome to Rajaneethi. తెలంగాణలో గ్రేటర్ హైదరాబాద్ సరిహద్దులను విస్తరిస్తున్నారు. రాజధాని హైదరాబాద్ ఆనుకుని ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లను హైదరాబాద్ నగరంలో విలీనం చేయాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించింది. నగర పరిపాలనను మెరుగుపరచడం, మౌలిక సదుపాయాల ప్రణాళికను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే దాదాపుగా నగరంలో కలిసిపోయినాయి. వేరే మున్సిపాలిటీలు ఉన్నా కూడా హైదరాబాద్ నగరంలో కలిసిపోయిన ప్రాంతాలన్నింటినీ కూడా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోకి తీసుకురాబోతున్నారు. నిజాంపేట, మణికొండ, తెల్లాపూర్, కొంపల్లి, దుండిగల్, శంషాబాద్ ఇట్లా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా ఇక నగర పరిధిలో చేరుస్తున్నారు. ఇప్పుడు జీహెచ్ఎంసీలో 150 వార్డులు ఉన్నాయి. ఈ 150 వార్డులు 300కు పెంచుతున్నారు. హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో 300 వార్డులు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా అతిపెద్ద నగరంగా ఉన్న విశాఖపట్నాన్ని మరింతగా విస్తరించబోతున్నారు. విశాఖపట్నం జిల్లాలో 4 మండలాల్లో 79 గ్రామ పంచాయతీలను గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో విలీనం చేయాలనే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఆనందపురం మండలంలో 22 పంచాయతీలు, భీమిలి మండలంలో 26 గ్రామాలు, పద్మనాభం మండలంలో 16 గ్రామాలు, పెందుర్తి మండలంలో 15 గ్రామాలు, మొత్తం 70 గ్రామాలకు పైగా విలీనం చేయబోతున్నారు. దాదాపుగా విశాఖ జిల్లా అంతా కూడా జీవీఎంసీ పరిధిలోకి వచ్చే అవకాశం ఉంది. తొందరలోనే గ్రామ పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి దానికంటే ముందే, గ్రామ పంచాయతీ ఎన్నికల కంటే ముందే ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. పెందుర్తి ఎమ్మెల్యే, భీమిలి ఎమ్మెల్యే వీళ్ళిద్దరూ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా ఇన్ఛార్జి మంత్రికి దీనికి సంబంధించిన ప్రపోజల్స్ ఇచ్చారు. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి ప్రపోజల్స్ పంపించారు. దీని మీద ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోబోతా ఉంది. విశాఖ నగరం ప్రస్తుతం శరవేగంగా పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత IT కంపెనీలు ఇవన్నీ కూడా విశాఖపట్నానికి వస్తున్నాయి, డేటా సెంటర్లు. సో ఈ నేపథ్యంలో ఈ పంచాయతీల మూలంగా అభివృద్ధి పెద్దగా జరగదు, పంచాయతీలకు నిధుల కొరత ఉంటుంది, అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి శివారు గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన వేగంగా జరగాలంటే విలీనం తప్పనిసరి. ఈ విశాఖలో జరగబోయే అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని నగరాన్ని మరింత విస్తరించే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. జీవీఎంసీ పరిధి విస్తరిస్తే ఇప్పుడున్న 98 వార్డులు 150కి పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. అలాగే విశాఖపట్నాన్ని గుంటూరు కార్పొరేషన్ కూడా విస్తరించబోతున్నారు. గుంటూరు రూరల్ పరిధిలో ఉన్న 11 గ్రామాలను పంచాయతీ ఎన్నికలకు ముందే కార్పొరేషన్లో కలపాలన్న ప్రతిపాదనలో ప్రభుత్వానికి పంపించారు. ఈ గ్రామాలన్నీ కూడా పత్తిపాడు నియోజకవర్గంలో ఉన్నాయి. సో గుంటూరు, విశాఖపట్నానికి సంబంధించి విస్తరణ ప్రపోజల్స్ ప్రభుత్వానికి చేరినాయి. అయితే విజయవాడ నగర విస్తరణకు మాత్రం ముందడుగు పట్టలేదు. విజయవాడ నగర సమీపంలో ఉన్న గ్రామాలని విజయవాడలో కలిపి గ్రేటర్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ దాదాపు 15-20 సంవత్సరాలుగా ఉంది. ఆ డిమాండ్ని ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు. అప్పట్లో కాంగ్రెస్ కావచ్చు, తర్వాత టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు. 2011లో ఈ విలీన ప్రతిపాదన వచ్చినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ తర్వాత 2017లో కూడా వచ్చింది. మొత్తం 45 vijayawada పరిసరాల్లో ఉన్న గ్రామాలను విలీనం చేయాలన్న ప్రతిపాదనలు వచ్చినాయి. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయితే ఆ ఆచరణ సాధ్యమయ్యేలోపే చంద్రబాబు ప్రభుత్వం ఓడిపోయింది. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత కంప్లీట్గా ప్రతిపాదనలు పక్కన పెట్టేశారు. తాడిగడప, కొండపల్లి 2 మున్సిపాలిటీలు ఏర్పాటు చేశారు శివారు గ్రామాలను కలిపి. అంటే జగన్మోహన్ రెడ్డికి ఎందుకో కానీ ఈ vijayawada ప్రాంతం మీద కొంత కక్ష ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే గ్రేటర్ vijayawada కార్పొరేషన్ ప్రతిపాదన అసలు భవిష్యత్తులో కూడా రాకుండా 2 మున్సిపాలిటీలు ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు మళ్ళీ గ్రేటర్ vijayawada డిమాండ్లు వస్తున్నాయి. vijayawada నగర పరిసరాల్లో ఉన్న vijayawada రూరల్, మైలవరం, గన్నవరం, పెనమలూరు మండలాల్లో 70 గ్రామాలని గ్రేటర్ vijayawadaలో కలపాలన్న డిమాండ్లు ఉన్నాయి. బందర్ రోడ్లో కానూరు నుంచి కంకిపాడు వరకు, హైదరాబాద్ రోడ్లో గొల్లపూడి నుంచి ఇబ్రహీంపట్నం వరకు, అలాగే ఏలూరు రోడ్లో రామవరప్పాడు నుంచి గన్నవరం వరకు vijayawada గ్రేటర్ vijayawada మున్సిపల్ కార్పొరేషన్లో కలపాలన్న డిమాండ్లు ఉన్నాయి. పంచాయతీ ఎన్నికల్లోపు రాష్ట్ర ప్రభుత్వం గ్రేటర్ vijayawada మీద ఒక నిర్ణయం తీసుకోవాలని vijayawada ప్రజలు, ప్రజా సంఘాలు కోరుతున్నాయి. గ్రామ పంచాయతీలను కార్పొరేషన్లో కలవటం వల్ల అభివృద్ధి పనులకు నిధులు ఎక్కువగా వస్తాయి. శివారు ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన వేగంగా జరుగుతుంది. పంచాయతీలు ఇచ్చినంత అడ్డగోలుగా బిల్డింగ్ పర్మిషన్లు ఇవ్వరు. పట్టణ ప్రణాళికను అమలు చేస్తారు. అందుకే చాలా చోట్ల ఏంటంటే స్థానిక నాయకులు వాళ్ళకి ఆదాయం పోతుందని ఈ సర్పంచులు కావచ్చు, లేదంటే లోకల్ లీడర్స్, కొన్ని చోట్ల ఎమ్మెల్యేస్ కూడా వాళ్ళకి ఆదాయం పోతుందని కార్పొరేషన్లో విలీనాన్ని అడ్డుకుంటూ ఉంటారు. పన్నులు పెంచేస్తారన్న సాకుతో ప్రజలను కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తుంటారు. అయితే వేగంగా అభివృద్ధి చెందాలన్నా, మంచి రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లాంటి ఫెసిలిటీస్ ఉండాలన్నా కార్పొరేషన్లో ఉంటేనే సాధ్యం అవుతుంది. కాబట్టి vijayawada పరిసర గ్రామాలను పంచాయతీ ఎన్నికల్లోపే కార్పొరేషన్లో కలిపి గ్రేటర్ కార్పొరేషన్ చేస్తే బాగుంటుంది. పంచాయతీ ఎన్నికలు జరిగాయంటే జరిగిన తర్వాత అది వీలు కాదు, ఇంకో 5 ఏళ్ల పాటు. 5 ఏళ్ల వరకు ఆ పాలక వర్గాలను రద్దు చేసే అవకాశం ఉండదు. అందుకే ఏదైనా నిర్ణయం అంటూ తీసుకుంటే ఇప్పుడే తీసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.